నా పేరు రజియాబి. మాకు ఆయన తరపు నుంచి అంతా మంచిగా జరిగింది. ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఆయన మంచితనమే ఆయన గెలిపిస్తుంది, ఆయనే గెలిచాలా. మాకు అంత బాగా చేసినారు, ఆయనే రావాలని కోరుకుంటున్నాం. రాయలసీమకు జగనన్న రావాలా, నంద్యాలకు రవీంద్ర రావాలా, మా పెద్ద పెద్దబండ ఏరియాకు మా కిరణన్న రావాలా. వాళ్ళు ముగ్గురే మా తమ్ముళ్ళు, వాళ్ళే రావాలి. పోయిన మా తమ్ముళ్ళను బాగానే చైత వస్తుంది మాకు.
ప్రభుత్వం నుంచి.
నా మనవడికి అమ్మఒడి వస్తుంది, మా ఆయనకు ఆపరేషన్ అయింది, మా ఆయనకు పింఛన్ వస్తుంది, మా అమ్మకు పింఛన్ వస్తుంది, మా అన్నకు పింఛన్ వస్తుంది. మాకన్నీ మంచిగా జరిగినాయి అన్న, మాకన్నీ అంతా బాగుంది. ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు శిల్ప. మా పిల్లలకి అమ్మఒడి డబ్బులు వస్తున్నది. జగన్ తరపు నుంచి ఫ్లాట్ వచ్చింది, ఇల్లు ఇచ్చిన ఇల్లు కట్టుకున్నాము, అన్ని ఇచ్చినారు. జగన్ అన్న వచ్చినప్పటి నుంచి మాకు బియ్యం కార్డులు అన్నీ వచ్చినవి. అప్పుడేమో కార్డు ఏం లేకుండా ఇప్పుడు వచ్చినాయి. వాలంటీర్.
నమస్తే అండి. మాది మంత్రాలయం మండలము, కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఉంటున్నాము. పదహైదు సంవత్సరాలకు గాను ఇక్కడే ఉంటున్నాము, అద్దె ఇంట్లో ఉన్నాము. ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో మాకు ప్లాట్ వచ్చింది, వసతి దీవెనకి అమౌంట్ పడింది, పిల్లలది విద్యా దీవెన వసతి దీవెన పడింది, అమ్మ ఒడి పడింది, మాకు ఆటో డబ్బులు పడ్డాయి. దాంట్లో పొదుపులో నాలుగు లక్షలు మాఫైనాయి మా వైఎస్ఆర్ ఆసరా అన్నీ పొందినాము. జగనన్న ప్రభుత్వం చాలా బాగుంది మాకు. మాకు జగనన్న ప్రభుత్వమే బాగుంది. మళ్ళీ జగనన్నే వస్తే మేము సంతోషంగా ఉంటాము అని ఆలోచిస్తున్నాము, రావాలని కోరుకుంటున్నాము.
మాకు పింఛని జగన్ పొలాట్లలో ఉండాము, పింఛను వస్తుంది మాకు. ఇంక అతనే ఒక కొడుకున్నట్ల ఏమప్ప, అతనే మాకు నెల నెలకి మాకు ఇంకా అయ్యప్పే బాగా ఇస్తాడు, పింఛను ఇస్తాడు. జగన్ ప్రభుత్వం బాగుండాది, మాకు పింఛను వస్తుంది. ఏమప్ప అతనే మాకు ఈ అయ్యప్ప సూరిస్తాడు. వాలంటరీ ఇంటి దగ్గర వచ్చి ఇచ్చి పోతాడప్ప, మాకు బాగుండాది.
నా పేరు హేమావతి. జగనన్న ప్రభుత్వం బాగుంది, మాకు ప్లాట్ వచ్చింది, డబ్బులు పన్నాయి, అమ్మఒడి వస్తుంది పిల్లలకి, పింఛను వస్తుంది, అన్నీ బాగుంది ప్రభుత్వం. అన్న ప్రభుత్వం వచ్చినాక డబ్బులు పదహైదు వేలు వస్తున్నాయి. ఇంకా టీడీపీ కన్నా జగనన్న ప్రభుత్వమే బాగుంది. జగనన్న వస్తేనే బాగుంటుంది మా వరకు.
నా పేరు ఈరమ్మ. జగనన్న తరపు నుంచి మాకు స్థలం వచ్చింది, ఇల్లు వచ్చినాయి, అమ్మఒడి పడింది, డబ్బులు వస్తున్నాయి, రైతు భరోసా వస్తుంది. మాకు ఈ ప్రభుత్వం అంటే ఏమీ అన్యాయం అంటే లేదు, బాగానే జరిగింది. జగనన్న ప్రభుత్వం బాగుంది మాకు.
ఇంతకుముందు అమ్మ ఒడి లేదు, ఏమి లేదు టీడీపీ ఉన్నప్పుడు. ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ది అంతా మాకేం లోటు లేనట్ల చెప్పిస్తున్నారు.
మాది కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం అండి. మాది చట్నపల్లి గ్రామము. ఇక్కడ చట్నపల్లి గ్రామంలో చాలా బాలనాగిరెడ్డి అన్నగారు బాగా బాగా చేస్తున్నారు. మేము ఇంట్లో వాళ్ళు కూడా చేయరండి, అంత బాగా చేస్తున్నారు బాలనాగిరెడ్డి గారు. మాకు ఇక్కడ బాలనాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, జగన్ ముఖ్యమంత్రిగా ఉంటేనే బాగుంటది. మాకు పొదుపు లక్ష్మిలో ప్రతిదీ వచ్చింది. మాకు పొదుపు లక్ష్మిలో రుణమాఫీ అయితేనేమి, పావుల వడ్డీ అయితేనేమి, సున్నా వడ్డీ అవన్నీ బాగా వచ్చినాయి మాకు. మళ్ళీ చాలా మందికి బాగా జరిగిందిలేండి. అమ్మ ఒడి అయితేనేమి, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన అన్ని వచ్చినాయి. చాలా బాగుంది జగన్ గారి ప్రభుత్వము. అది వస్తే బాగుంటుందండి. ఇంకా వస్తే ఇంకా కొన్ని పథకాలు కూడా ఇంకా ఇస్తామన్నారు. జగన్ గారు వస్తే బాగుంటది. మళ్ళీ మళ్ళీ జగన్ గారే సీఎం కావాలని కోరుకుంటున్నాము.
నా పేరు నరసమ్మ, చట్నపల్లి మాది. మాకేమి రై పింఛన్ వస్తున్నది, రైతు భరోసా కూడా వస్తున్నది. రెండు నెల నెల ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండారు. మాకేం ప్రాబ్లం లేదు, జగన్ అన్నదే మాకు బాగుంది. ఒకసారి పడుతుండవి పదమూడు వేల ఐదు వందలు. అన్ని రైతు భరోసా అన్ని బాగానే వస్తుండవి. మాకు ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండారు పింఛన్లు కూడా. మాకేం ప్రాబ్లం లేదు, జగన్ అన్న ప్రభుత్వమే కావాలి.
మాకు పింఛన్లు వస్తాయి సార్, నెల నెల పింఛన్లు వస్తాయి. ఇవి రైతు భరోసా డబ్బులు పడతాయి. వాలంటీర్లు ఉండేదే మేలు సార్, ఇంటింటికి వచ్చి ఇచ్చిపోతారు కదా. మేము పోయి ఇప్పించుకొచ్చుకోవాలంటే కొంత కష్టం, అంతే ఏం లేదు. మాకు జగన్ జగన్ వస్తే బాగా సార్, మాకు జగన్ ప్రభుత్వం వస్తే బాగా సార్.
మాది మంత్రాల మండలం చట్నపల్లి గ్రామం. మాకు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది. మా అమ్మకి ఇంటికి వచ్చి పింఛను ఇస్తున్నారు. ఇంకా నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పదమూడు వేల ఏడు వందల యాభై వస్తుంది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చాలా మంచి చేసింది. మాకు మాకు స్థలం వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నాం మేము. మేము జగన్మోహన్ రెడ్డి అంటే అన్ని లబ్ధి పొందినాము. మాకు మరీ జగన్మోహన్ రెడ్డి కావాలా. మాకు ఇక్కడ మంత్రాల నియోజకవర్గం బాగా అభివృద్ధి జరిగింది. నాడు నేడు కింద స్కూలులో రూపురేఖలు మార్చినాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి చేసినాడు మాకు జగన్మోహన్ రెడ్డి. కులం చూడడం, పార్టీ చూడడం, ఏమి చూడడం అని ప్రతి ఒక్కరికి మొత్తం భేదం లేకుండా అన్ని వర్గాలకి మొత్తం అన్ని ఇస్తున్నాడు. వాలంటీర్లు ఇంటికి వచ్చి కాసి.